Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం కారంపూడి వెంకట రామదాస్ గారు రాసిన గురు బ్రహ్మ అనే కథను విందాం. ఈ కథ ఈనాడు ఆదివారం మార్చ్ 3, 2024 సంచికలో ప్రచురితమైన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. ఒక ఎస్ఐ, మరో ఏఎస్ఐ, ఓ హెడ్ కానిస్టేబుల్, అరడజన్ కానిస్టేబుల్స్ విధులు నిర్వర్తించే పోలీస్ స్టేషన్ అది. చుట్టూ ప్రహరీ గోడ కలిగిన ఓ పెద్ద ప్రాంగణంలో 200 గజాల స్టేషన్. వరండాలో ఓ పొడవైన పాత బెంచి వచ్చి పోయేవారి కోసం నామమాత్రానికి వేయబడింది. అది విరిగేందుకు సిద్ధంగా ఉన్న మూలంగా వచ్చేవారంతా బయట ప్రాంగణంలో ఏపుగా పెరిగిన వేప చెట్టు నీడలోనే వెయిట్ చేస్తూ వచ్చిన పని చూసుకొని పోతుంటారు. వయోభారాన్ని లెక్క చేయక ఎండలో వచ్చిన రఘురాం ఆ స్టేషన్ వరండాలో ఉన్న ఎవరూ ఉపయోగించిన ఆ బెంచిపై కూలబడి బడలిక తీర్చుకున్నాడు. అక్కడి పోలీసులు అతడు ఆ వయసులో అంత కష్టపడి ఎందుకొచ్చాడు అని ఆరా తీసే ప్రయత్నం కూడా చేయలేదు. ఇంతలో ఏఎస్ఐ మురళి లోపల నుండి బయటకొచ్చి బెంచి మీద కూలబడి ఉన్న రఘురాంని చూసి, మళ్ళీ వచ్చాడు అని మనసులో అనుకొని పట్టించుకోకుండా వెళ్ళబోయాడు. సార్, ఒక్కసారి నా మాట వినండి, నాకు న్యాయం చెయ్యండి అంటూ ఏఎస్ఐని బ్రతిమలాడుకున్నాడు రఘురాం. ఓ పెద్దాయనా, ఎన్నిసార్లు చెప్పాను ఇక్కడికి రావద్దని, వచ్చినా ఏ ఫలితం ఉండదని, అయినా వస్తూనే ఉన్నావు, నీది వృధాశ్రమ, వెళ్ళిపో. అసలే ఈరోజు కొత్త ఎస్ఐ వస్తున్నారు, బయటకు నడు. కటువుగా ఉన్నాయి మురళి మాటలు. రఘురాంకి ఈ మాటలు కొత్త కాదు. కాకపోతే ఆ మాటల్లో కొత్తగా వినిపించింది కొత్త ఎస్ఐ వస్తున్నారన్నదే. ఈ విషయం అర్థం అవగానే అతడి కళ్ళు మెరిశాయి. రాబోయే కొత్త ఎస్ఐ అయినా తనకి న్యాయం చేస్తారేమో అన్న ఆశ అతడి మదిలో తొంగి చూసింది. ఇంతలో లోపల నుండి హెడ్ కానిస్టేబుల్ అక్కడికొచ్చి రఘురాం జబ్బ పట్టుకొని, ఇన్స్పెక్టర్ గారు ఇక్కడ నుండి పొమ్మని చెప్పారుగా, అర్థం కాలే? ముందు ఇక్కడి నుండి కదులు. అంతగా ఓపికంటే పోయి అగో ఆ చెట్టు కింద కూర్చో, లేదా ఇంటికి పో, అంతేగాని ఇక్కడ వరండాలో మాత్రం ఉండకు అంటూ రఘురాంని అక్కడి నుండి ఆరు బయటికి నెట్టేశాడు. సూర్యుని కాంతి సర్రున శిరస్సును తాకేసరికి తాళలేక లేని ఓపికను తెచ్చుకొని అక్కడున్న వేప చెట్టుకేసి అడుగులేశాడు రఘురాం. ఇంతలో సర్రు సర్రున ఓ రెండు పోలీస్ వాహనాలు వేగంగా వచ్చి పోలీస్ స్టేషన్ ఆవరణలో కిర్రుమంటూ ఆగాయి. వచ్చే ఆ అధికారి ఎవరా అని అక్కడున్న వారంతా రెప్పవేయకుండా ఎగాదిగా చూస్తున్నారు. నిగనిగ మెరుస్తున్న బ్రౌన్ షూ ధరించిన కుడికాలు జీపులోంచి కింద పడింది.
గీత నలగని ఇస్త్రీ చేసిన టైట్ ఖాకీ ప్యాంట్ పైన ఇంచేసి మడత నలగని ఖాకీ షర్ట్ ధరించిన ఓ మెరుపు తీగ లాంటి అమ్మాయి కిందకి దిగింది. అందమైన శరీరాకృతికి తోడు స్టైల్ తోడైతే అన్నట్లుగా మొహానికి నల్లటి గాగుల్స్ మరింత అందాన్ని ఇచ్చాయి ఆమెకు. చేతిలో లాఠీతో టీవీగా ఒక్కొక్క అడుగు ఆమె ముందుకు వేస్తుంటే అక్కడున్న అందరూ ఆమె పైనుండి చూపు తిప్పుకోలేకపోయారు. అక్కడి పోలీస్ స్టాఫ్ మొత్తం అటెన్షన్లో నిలబడి ఆ కొత్త ఎస్ఐకి సెల్యూట్ చేస్తూ స్వాగతం పలికారు. Welcome madam అంటూ పూల బొకేతో స్వాగతం పలికాడు ఏఎస్ఐ మురళి. చిరునవ్వుతో thanks చెప్తూ స్టేషన్లోనికి అడుగుపెట్టింది ఆమె. ఈవిడే కొత్త ఎస్ఐ, పేరు గౌరీ, చాలా చెండశాసనరాలు అంటూ కానిస్టేబుల్స్ తమలో తాము గుసగుసలాడుకున్నారు. ఎస్ఐ వెనకే నడిచిన ఏఎస్ఐ ఆమెకు పోలీస్ స్టేషన్ మొత్తం చూపిస్తూ ఇది మీ సీటు అంటూ సపరేట్ రూమ్లో ప్రత్యేకంగా ఉన్న టేబులు చైరు చూపించాడు. టేబుల్పై కొన్ని ఫైల్స్, ఓ ల్యాండ్లైన్, గ్లోబ్ ఉన్నాయి. అన్నీ కాస్త నీట్గా కనబడేసరికి తన రాక కోసమే ఆ టేబుల్ని శుభ్రపరిచినట్లు ఆమె గ్రహించింది. ఆమె ఆ కుర్చీలో కూర్చోగానే ఏఎస్ఐ స్టాఫ్ని ఒక్కొక్కరిగా అక్కడికి పిలిచి అందరినీ ఆమెకు పరిచయం చేశాడు. అలాగే స్టాఫ్కి ఈమె గౌరీ, ఎస్ఐగా ప్రమోషన్ మీద మన స్టేషన్కి వచ్చారు, ఈ రోజు నుండి ఈమె మన హెడ్ అంటూ పరిచయం చేశాడు. పోలీస్ స్టేషన్ని మొత్తం నిశితంగా పరిశీలించింది. కుళ్ళు మరకలతో పెచ్చులూడిపోయిన గోడలు, ఊడటానికి సిద్ధంగా ఉన్న పైకప్పు, ఫ్యాన్లు, రంగులూడిన ఊచలతో ఉన్న లాకప్ రూమ్, ఓ మూల స్టాండ్కి రస్ట్ ఎక్కిన రైఫిల్స్ దిష్టి బొమ్మల్లా ఆమెకి దర్శనమిచ్చాయి. ఆ స్టేషన్ దుస్థితి ఆమెకి అరగంటలోనే అర్థమైపోయింది. చూడండి మురళి గారు, మన అండర్లో ఉన్న పెండింగ్ కేసుల ఫైల్ని నా టేబుల్స్ పై ఉంచండి. అలాగే ఈ పోలీస్ భవనాన్ని ఆధునీకరించడానికి అవసరమయ్యే ప్రపోజల్ సిద్ధం చేయండి. ఎస్పీ గారితో మాట్లాడి వెంటనే నిధులు మంజూరు చేయించే బాధ్యత నాది. నెల తిరిగేసరికి ఈ స్టేషన్ రూపురేఖలు పూర్తిగా మారిపోవాలి అంది గౌరీ. వచ్చి రావడం, విధులలో డైరెక్ట్గా తలదూర్చిన ఆమె తీరు చూసి ఈమె సామాన్యురాలు కాదు అనుకున్నారు అక్కడి స్టాఫ్. కాసేపు పిచ్చాపాటి మాట్లాడిన స్టాఫ్ గౌరీ ఆజ్ఞపై వారి వారి సీట్లకు వెళ్లి ఎవరి పని వారు చూసుకోసాగారు. చెట్టు నీడలో నిలబడి కొత్త ఎస్ఐ కోసం పోలీసులు చేసిన హంగామా అంతా గమనించిన రఘురాం వారంతా లోపలికి వెళ్లిపోవడంతో మళ్లీ స్టేషన్ కేసి కదిలి అక్కడున్న వరండాలో బెంచీపై చతికిలబడ్డాడు. కొత్త ఎస్ఐని కలిసే అవకాశం కోసం ఆశతో ఎదురుచూశాడు. సుదీర్ఘంగా ఫైల్లో లీనమైన గౌరీ ఓ కేస్ డీటెయిల్స్ని గంటలో స్టడీ చేసి రూమ్ నుండి బయటకు వస్తూ, చూడండి మురళి గారు, నేను మన హెడ్ కానిస్టేబుల్ సైదుల్ని తీసుకుని ఓ అరగంట కేసు విషయమై బయటకు వెళ్తున్నా. ఏదైనా అవసరం అయితే నా మొబైల్కి కాల్ చేయండి అంటూ హెడ్ కానిస్టేబుల్ని తనతో వెంట పెట్టుకుని బయటకు నడిచింది. ఛార్జీ తీసుకున్న ఏ వారానికో నెలకో గాని పనిని సీరియస్గా తీసుకొని ఎస్ఐల్ని అప్పటి వరకు చూసిన మురళి గంటలో డ్యూటీలోకి దిగిన గౌరిని చూసి ఆమెకు వృత్తి పట్ల ఉన్న నిబద్ధతకి మనసులోనే మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. సైదులు ముందు నడవగా గౌరీ ఫైల్ చేతిలో పట్టుకుని వరండా మీదుగా వడివడిగా నడుచుకుంటూ తన వాహనం వైపు కదిలింది. కొత్త ఇన్స్పెక్టర్ బయటికి రావడం చూసిన రఘురాం ఇదే అదునుగా మేడం, అమ్మా అంటూ పక్క నుండి తనను చూసి చూడనట్లుగా వెళ్తున్న గౌరిని ఉద్దేశించి శక్తి కొద్దీ గట్టిగా పిలిచే ప్రయత్నం చేశాడు. కానీ నీరసం చేత ఆ మాటలు బలంగా అతడి నోటి నుండి బయటపడలేదు. గౌరికి ఎవరో తనని పిలిచినట్లు అనిపించినా పని మీద దృష్టితో వడివడిగా అడుగులు వేస్తూ ముందుకు కదిలింది. ఎందుకో బెంచీ మీద కూర్చున్న పెద్దాయన తనని పలకరించినట్లు అనిపించేసరికి మెదడు ఆ పెద్దాయన ముఖ చిత్రాన్ని ఆమె మనోఫలకంపై తిరిగి ముద్రించింది. మెదడుకి ఏవో సిగ్నల్స్ అందేసరికి ముందుకు నడుస్తున్న ఆమె అడుగులు ఒక్కసారిగా ఆగి వెనుతిరిగి చూసింది. బెంచీ మీద పెద్దాయన తనకేసే చూస్తున్నాడు. అప్పుడు నిశితంగా గమనించింది ఆయనని. ఏదో అనుమానంతో వెనుతిరిగి ఆ పెద్దాయన కేసి గౌరి అడుగులు పడ్డాయి. తనకేసి తిరిగి వస్తున్న గౌరిని చూసి రఘురాం కళ్ళు మెరిశాయి. ఇది గమనించిన హెడ్ కానిస్టేబుల్ గౌరితో, మేడం, ఆ పెద్దాయన మాటలు పట్టించుకోకండి, మనం వెళదాం పదండి అన్న మాటల్ని ఆమె పట్టించుకోలేదు. ఇంతలో ఆ హెడ్ కానిస్టేబుల్, ఓ పెద్దాయన, ఇక్కడికి రావద్దని నీకు చెప్పానా అంటూ రఘురాం కేసి ఉరుముతూ చూశాడు. ఆగు సైదులు అంటూ హెడ్ కానిస్టేబుల్ని వారించింది గౌరీ. రఘురాంని సమీపించి గౌరీ ఎగాదిగా అతడి కేసి చూసింది. క్రమేపీ ఆమె మొహంలో ఆనందాశ్చర్యాలు తొణికిసలాడాయి. సార్, మీరు రఘురాం మాస్టర్ కదా? చాలా ఆనందంగా అంది గౌరీ. ఈ మాటలకి అయోమయంలో పడ్డాడు రఘురాం. తనని పేరు పెట్టి పిలిచే ఈ అధికారిని ఎవరు చెప్పమా అనుకుంటూ కళ్ళు విప్పార్చి మరీ ఆమెను గుర్తుపట్టేందుకు ప్రయత్నించాడు. నేను మాస్టరు గౌరిని, మీ స్టూడెంట్ గౌరిని. రాజమండ్రిలో మీరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో లెక్కల మాస్టర్గా ఉన్నప్పుడు మీ దగ్గర చదువుకున్నాను. మీ ఇంటికి వచ్చి కూడా ట్యూషన్ చెప్పించుకునేదాన్ని, గుర్తుపట్టారా అంటూ ఎగ్జైట్మెంట్తో తనని పరిచయం చేసుకుంది గౌరీ. 2 నిమిషాలు గౌరిని దీర్ఘంగా కిందికి నుండి పైకి పరిశీలించాడు రఘురాం. ఆమెను గుర్తుపట్టడానికి ప్రయత్నించాడు. కాసేపటికి, ఆ గౌరీ, అదే మిద్దే గౌరీ కదా అంటూ ఇంటి పేరుతో సహా ఆమెను గుర్తుపట్టాడు రఘురాం.
మిద్దే గౌరీనే మాస్టారు. ఇన్ని సంవత్సరాలు గడిచినా నన్ను గుర్తుపట్టగలిగినందుకు చాలా సంతోషంగా ఉంది మాస్టారు. నన్ను ఆశీర్వదించండి అంటూ వంగి రఘురాం పాదాలకి నమస్కరించింది గౌరీ. గౌరీ చర్యకి రఘురాం కంగారు పడుతూ లేలే తల్లి అంటూ ఆమెను భుజాలు పట్టుకొని పైకి లేపాడు. ఈ దృశ్యాన్ని ఆశ్చర్యంతో చూస్తున్న అక్కడి వారంతా ఓ ఎస్ఐ సామాన్యమైన మాస్టర్ పాదాలకి నమస్కరించడం ఏంటని అబ్బురపడ్డారు. మాస్టారు, మీరు ఇలా పోలీస్ స్టేషన్కి రావడం ఏంటి? అప్పుడు తన సందేహాన్ని వ్యక్తపరిచింది గౌరీ. అది అది అంటూ సైదులు కేసి సందేహిస్తూ చూశాడు రఘురాం. ఇది గమనించిన గౌరీ, సైదులు నువ్వు నాతో రానవసరం లేదు, అలాగే డ్రైవర్ కూడా అవసరం లేదు, నేనే వెళ్తా, నువ్వు ఇక్కడే వేరే పని చూసుకో అంది గౌరీ. ఓకే మేడం అంటూ సైదులు స్టేషన్లోకి వెళ్ళిపోయాడు. మాస్టరు మీరు నాతో రండి, మనం వెళ్తూ మాట్లాడుకుందాం అంది గౌరీ. రఘురాం ఆమెని అనుసరించాడు. ఇద్దరు కలిసి పోలీస్ వాహనం ఎక్కి అక్కడి నుంచి కదిలారు. గౌరీ స్వయంగా డ్రైవ్ చేసుకుంటూ తిన్నగా ఓ పెద్ద హోటల్ ముందు ఆపింది. లేడీ ఇన్స్పెక్టర్ తమ హోటల్కి రావడం చూసి కాస్త కంగారు పడ్డాడు అక్కడి మేనేజర్. వెంటనే బయటికొచ్చి వారిని ఆహ్వానించాడు. ఇద్దరు తిన్నగా వెళ్లి ఫ్యామిలీ రూంలో కూర్చున్నారు. ఇంతలో మేనేజరే స్వయంగా వచ్చి వారికి ఏం కావాలో అడిగాడు. మంచి స్ట్రాంగ్ కాఫీ 2 పంపు అంది గౌరీ. నిమిషాలలో పొగలు కక్కుతున్న 2 కాఫీలు వారి టేబుల్పై ఉంచబడ్డాయి. రఘురాం కాఫీ అందుకొని ఊదుకుంటూ గుటకలు వేసుకుని కొంచెం కొంచెం సిప్ చేశాడు. కాఫీ గొంతులో పడేసరికి అతడి మొహంలో కొంత రిలీఫ్ కనపడింది. ఆ మాస్టరు, ఇప్పుడు చెప్పండి, పోలీస్ స్టేషన్లో మీకేం పని? అడిగింది గౌరీ. అది మా అమ్మాయి సంధ్య నీకు గుర్తుండే ఉంటుంది కదా, ఆమె విషయం మాట్లాడదామని వచ్చాను. సంధ్య గుర్తుకు లేకపోవడం ఏంటి మాస్టరు? నేను సంధ్య ఒకే ఈడువాళ్ళం. నాకంటే సంధ్య ఒక సంవత్సరం పెద్దదనుకుంటా. అక్క అని పిలిచేదాన్ని. అందరూ మేమిద్దరం అక్క చెల్లెళ్లాగా ఉంటామని అనేవారు. మా ఇద్దరికి చాలా పోలికలున్నాయని మీరే స్వయంగా అనేవారు. ఆ సంధ్యక్కకి ఏమైంది, బాగుంది కదా? ఆతృతగా అంది గౌరీ. అది సంధ్యకి 2 ఏళ్ల క్రితమే పెళ్లి చేసి పంపాను. కొన్నాళ్లు వాళ్ల కాపురం బాగానే సాగింది. కాని గత కొన్నాళ్లుగా అటు అత్తింటి వారు ఇటు భర్త సంధ్యని ఏదో వంకతో గృహహింసకి గురి చేస్తున్నారు. ఈ విషయం ఫోన్లో నాతో చెప్పుకొని బాధపడేది. ఈ మధ్య వేధింపులు ఎక్కువయ్యాయి. వారి కాపురం సజావుగా సాగడానికి నేను చేయవలసిన ప్రయత్నమంతా చేశాను. అయినా ఆమె కాపురం చక్కబడలేదు. ఒకే ఊరిలో ఉంటున్న సంవత్సరమై ఒక్కరోజు కూడా వాళ్ళు సంధ్యను పుట్టింటికి పంపిన పాపాన పోలేదు. మేం వెళ్ళి కలుద్దామన్నా సంధ్య అత్తంటి వారు కలవనివ్వడం లేదు. అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడడమే తప్ప కూతుర్ని కళ్ళారా చూసుకునే భాగ్యం లేకపోయింది.
ఈ మధ్య ఫోన్ కూడా రావడం లేదు. విసిగి ఇక పోలీసులని ఆశ్రయించక తప్పలేదు. కానీ మీ వాళ్ళు కంప్లైంట్ తీసుకోవడం లేదు. అందుకే పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాను. గౌరికి విషయం అర్థమై చాలా బాధపడింది. సంధ్యను అత్తింటి వారు వేధిస్తున్నారా? పాపం, అయినా తమ పోలీసులు కంప్లైంట్ ఎందుకు తీసుకోవడం లేదు? సంధ్య అత్తింటి వారు పరపతి కలవారా? చట్టాన్ని మేనేజ్ చేస్తున్నారా? అదే నిజమైతే తానుండగా అలా జరగనివ్వదు. ఈ కేసుని పరిష్కరించి సంధ్యకు న్యాయం చేసి రఘురాం మాస్టర్కి మనశ్శాంతి కలిగించాలని దృఢంగా నిశ్చయించుకుంది. అయితే కేసు రిజిస్టర్ చేసే ముందు కొంత ఎంక్వైరీ చేసి అసలు విషయం తెలుసుకోవాలనుకుంది. మాస్టరు, ఇప్పుడు నేనే ఈ ఊరు పోలీస్ స్టేషన్కి హెడ్. మాకు చాలా చిన్న విషయం. సంధ్య అత్తింటి వారిని కలిసి భర్తతో సహా అందరికీ చిన్న వార్నింగ్ ఇస్తే చాలు, వాళ్ళు దారిలోకి వస్తారు. ఇక అక్క కేసు నేను చూసుకుంటా. 2-3 రోజుల్లో మీకు న్యాయం జరిగేటట్లు చేస్తాను. అంతవరకు ఓపిక పట్టండి. సంధ్య ఉండే అడ్రస్ వివరాలు ఇవ్వండి, అలాగే మీ మొబైల్ నెంబర్ కూడా ఇవ్వండి అంది గౌరీ. రఘురాం సంధ్య ఉండే అడ్రస్ చెప్పగా నోట్ చేసుకుంది గౌరీ. అలాగే అతడు చెప్పిన మొబైల్ నెంబర్ వెంటనే గౌరీ తన ఫోన్లో టైప్ చేసి గురు బ్రహ్మ అంటూ సేవ్ చేసుకుంది. తన నెంబర్ కూడా మాస్టర్కి ఇచ్చి ఏదైనా అవసరమైతే ఫోన్ చేయమంది. ఆ తర్వాత మాస్టర్ని తన వాహనంలో ఆయన ఇంటికి దగ్గరలో విడిచిపెట్టి వెంటనే సంధ్య విషయం ఏంటో చూద్దామని ముందుకు కదిలింది. సంధ్య ఉంటున్న ఇల్లు పట్టుకోవడం పెద్ద కష్టం కాలేదు గౌరికి. ఇల్లు చేరి కాలింగ్ బెల్ నొక్కింది. కాసేపటికి తలుపు తెరుచుకొని ఓ వ్యక్తి బయటకొచ్చాడు. ఎదురుగా పోలీసును చూసి కాస్త కంగారు పడ్డాడు. వెంటనే తేరుకొని లోపలికి రమ్మన్నట్లు పక్కకు తప్పుకున్నాడు. గౌరి లోపలికి రాగానే ఆమెను అక్కడున్న సోఫాలో కూర్చోమన్నాడు. సంధ్యను కలవడానికొచ్చా, కాస్త పిలవండి. ఆమె స్నేహితురాలనని చెప్పండి. ఆ ఇంతకీ సంధ్యకి మీరేమవుతారు? అడిగింది గౌరీ ఆ వ్యక్తిని. సంధ్యను పిలవమనేసరికి గౌరీ వైపు తొట్టుపాటుగా చూశాడు ఆ వ్యక్తి. నా పేరు వినాయకరావు. నేను సంధ్యకి పినమామగారిని అవుతాను. అంటే సంధ్య మామగారికి తమ్ముణ్ణి. మీకు సంధ్య గురించి తెలిసినట్టు లేదు, పూర్తిగా చెప్తాను వినండి అంటూ జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పాడు. వినాయకరావు చెప్పింది విన్న గౌరికి షాక్ తగిలింది. అలాంటి ఇలాంటి షాక్ కాదు, మెదడంతా మొద్దు బారిపోయి ఏదో శూన్యం ఆమెని ఆవరించింది. ఒక్కసారిగా సత్తువు కోల్పోయినట్లు అనిపించింది. ఏం మాట్లాడాలో పాలుపోలేదు. శక్తిని కూడదీసుకొని లేచి నిశ్శబ్దంగా అక్కడి నుండి బయటపడింది. వెంటనే జీపుని పోలీస్ స్టేషన్కి పోనిచ్చింది. మురళిగారు, ఇక్కడికి రోజు వస్తున్న రఘురాం మాస్టరు, అదే ఆ పెద్దాయన కేసు గురించి నేను విన్నది నిజమేనా? పోలీస్ స్టేషన్లో అడుగు పెడుతూనే ఏఎస్ఐని కలుస్తూ తాను విన్నది వివరించి డైరెక్ట్గా ప్రశ్నించింది.
అవును మేడం, మీరు విన్నది 100కి 100 పాళ్ళు నిజం. ఒక్క నిమిషం అంటూ షెల్ఫ్లో ఉన్న ఓ ఫైల్ని తీసి దులిపి ఆమె టేబుల్పై ఉంచాడు. మేడం, ఈ ఫైలు సంధ్య కేసుకు సంబంధించింది. చదివితే మీరు విన్నది నిజమేనని నిర్ధారణ చేసుకోవచ్చు అన్నాడు మురళి. మరొక్క క్షణం ఆలస్యం చేయకుండా ఆ ఫైల్లో రిపోర్ట్స్ని టకటకా చదివింది. అంతా గందరగోళంగా అనిపించింది. వెంటనే మాస్టర్ ఇంటికి వెళ్లాలని నిర్ధారించుకుంది. రఘురాం ఇంటికి చేరుకొని గౌరీ కాలింగ్ బెల్ నొక్కింది. కాసేపటికి తలుపు తెరుచుకుంది. ఎదురుగా తలుపు తెరిచిన ముత్తైదువును చూసి మాస్టర్ భార్యగా గుర్తుపట్టింది. అమ్మా, మీరు సంధ్య తల్లి కనక మహాలక్ష్మి గారు కదూ అంటూ లోనికి అడుగుపెట్టింది. పోలీస్ ఇన్స్పెక్టర్ని చూసి కాస్త కంగారు పడినా ఎక్కడో ఆమెను చూసినట్లు అనిపించింది ఆమెకి. నేను గౌరిని. చిన్నప్పుడు రాజమండ్రిలో మాస్టర్ దగ్గర చదివిన అనేక మంది విద్యార్థుల్లో నేను ఉన్నాను. మీ ఇంట్లో మీ సంధ్యతో ఎంతో చనువుగా మెలిగేదాన్ని. మీరు సంధ్యతో పాటు నన్ను మీ కూతురులా చూసుకునేవారు అంది టకటక గౌరీ తనని తాను పరిచయం చేసుకుంటూ. ఆ గౌరీవా, ఇంతకు ముందే నీతో పరిచయం ఉన్నట్లు నిన్ను చూడగానే అనిపించింది. ఎలా ఉన్నావు? పోలీసు ఉద్యోగం చేస్తున్నావా? ఎన్నో ప్రశ్నలు వేసింది ఆమె. ఆ, ఇక్కడే ఎస్ఐగా ఈరోజే ఛార్జీ తీసుకున్నాను. మాస్టర్ కోసం వచ్చాను. ఆయన ఉదయమే మా పోలీస్ స్టేషన్కి వస్తే గుర్తుపట్టి పరిచయం చేసుకున్నాను. ఇంతకీ మాస్టర్ ఎక్కడా? మాస్టారు పెరట్లో మొక్కలకు నీళ్లు పోస్తూ కాలక్షేపం చేస్తున్నారు. వస్తారు, కూర్చో అంటూ గౌరిని సోఫాలో కూర్చోమంది. పర్వాలేదు, ముఖ్యంగా మీతో మాట్లాడటానికి వచ్చా అంది గౌరీ. ఆ తర్వాత వారిద్దరి మధ్య సంధ్య విషయంలో చాలా సీరియస్ డిస్కషన్ జరిగింది. ఇంతలో, గౌరీ నువ్వా? సంధ్య విషయం ఏమైనా తెలిసిందా? అది చెప్పడానికే వచ్చావా? ఆతృతగా అన్నాడు అప్పుడే అక్కడికొచ్చిన రఘురాం. ఆ పని మీద ఉన్నాను మాస్టారు. మిమ్మల్ని కలిశాగా అమ్మను కూడా చూడాలనిపించి ఇలా వచ్చా సమాధానమిచ్చింది గౌరీ. ముగ్గురు కాసేపు కబుర్లతో కాలక్షేపం చేశారు. తన రాక మాస్టార్లో ఎంతో ప్రశాంతతను తెచ్చినట్లు గమనించింది గౌరీ. మర్నాడు పోలీస్ స్టేషన్కి రాగానే గౌరీ ముందుగా గమనించింది వరండాలో బెంచి మీద మాస్టర్ కూర్చుని తన కోసం ఎదురు చూడటం. మాస్టరు లోపల కూర్చోలేకపోయారా? ఎందుకు విరిగిపోయిన చెక్కబల్ల మీద కూర్చుంటారు అంటూ పలకరించింది గౌరీ. లోపలికి రమ్మని మేం చెప్పాం మేడం, మాస్టర్ వినలేదు అన్నాడు అక్కడున్న ఒక కానిస్టేబుల్. ఇన్నాళ్లు పట్టించుకోని మాస్టర్ని తనకి అతను పరిచయం వస్తుడని తెలియగానే పోలీసులు తీరు మారిపోవడం గమనించి తనలో తానే నవ్వుకుంది గౌరీ.
గౌరీ, నాకు లోపల కంటే ఇక్కడ కూర్చోవడమే ఇష్టం అంటూ సమాధానమిచ్చాడు రఘురాం. మాస్టారు, మీ పని మీదే ఉన్నాను, మీ సమస్య పరిష్కరిస్తాను, మీరు నిశ్చింతగా ఇంటికి వెళ్ళండి అని నచ్చజెప్పి రఘురాంని ఆ రోజుకే పంపే ప్రయత్నం చేసింది గౌరీ. ఆమె మాట మీద గౌరవంతో రఘురాం మారు మాట్లాడకుండా మౌనంగా వెనుదిరిగాడు. ఇలా 4-5 రోజులుగా గౌరీ స్టేషన్కి రాకముందే రఘురాం వచ్చి వరండాలో అదే బెంచీపై కూర్చుని ఆమె కోసం ఎదురుచూడటం, గౌరీ ఆయనకి నచ్చజెప్పి పంపడం పరిపాటైపోయింది. ఒక విషయం గౌరికి స్పష్టంగా అర్థమైంది. మాస్టర్ సమస్య పూర్తిగా సమసిపోయే వరకు ఆయన స్టేషన్కి రాక మానరని. గౌరికి మాస్టర్ సమస్య ఎలా పరిష్కరించాలో పాలుపోలేదు. ఇక లాభం లేదనుకొని బాగా ఆలోచించి ఒక స్థిర నిర్ణయానికి వచ్చింది. ఆ రోజు ఆదివారం. నీలాకాశంలో ఆదిత్యుడు తక్కువ తీవ్రతతో అక్కడి జనులకు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ప్రసాదించాడు. లయబద్ధమైన సంగీతంతో కాలింగ్ బెల్ మోగేసరికి రఘురాం వెళ్లి తలుపు తీశాడు. ఎదురుగా నించున్న వ్యక్తిని చూసి ఒక్కసారిగా సంభ్రమాశ్చర్యాలకు లోనైనాడు రఘురాం. ఎదురుగా సంధ్య, నుదుట గుండ్రని ఎర్రటి బొట్టు, కళ్ళకి కాటుక, చేతి నిండా మట్టి గాజులు, కాలికి మెట్టెలు, జడలో పూలతో పట్టుచీర ధరించి మహాలక్ష్మిలా కళకళ్లాడిపోతూ ఎదురుగా నిల్చున్న కూతుర్ని చూడటానికి అతడికి రెండు కళ్ళు చాల్లేదు. అమ్మా సంధ్య, నువ్వో తల్లి, ఎన్నాటికొచ్చో, రా అమ్మరా అంటూ హడావుడి చేశాడు రఘురాం. తిరిగి కనకం ఇలారా, ఎవరొచ్చారో చూడు అంటూ వంటింటికేసి కేకేశాడు. కనక మహాలక్ష్మి బయటకొస్తూ సంధ్యను చూసి ఆశ్చర్యపోయింది. అమ్మా సంధ్య, నువ్వా? ఇన్నాటికి అమ్మ గుర్తుకొచ్చిందా అంటూ ఆనందంతో కలబోసిన చిన్న అలకని ప్రదర్శించింది. ఉండవే, ఆ అలకేంటి, ఇప్పుడైనా వచ్చిందిగా అంటూ సర్ది చెప్పాడు రఘురాం. ఇద్దరూ సంధ్యను లోనికి తోడుకొని వచ్చారు. కనక మహాలక్ష్మి కూతుర్ని చూసి మహా సందడి చేసింది. వేడివేడి ఫిల్టర్ కాఫీ తీసుకొచ్చి కూతురుకిచ్చింది. సంధ్యకి చెరోవైపు కూర్చొని ముగ్గురు ముచ్చట్లలో పడ్డారు. గలగలా నవ్వుతూ ఉత్సాహంగా కబుర్లు చెబుతున్న కూతుర్ని చూసి అత్తింటి వారి వేధింపుల గురించి అడిగి చక్కటి వాతావరణాన్ని పాడు చేయదలుచుకోలేదు రఘురాం. రఘురాం అయితే సంధ్యతో మాట్లాడుతూ చిన్న పిల్లాడైపోయాడు. తమ మధ్య జరిగిన ఎన్నో మధుర జ్ఞాపకాలని నెమరువేసుకున్నాడు. కనక మహాలక్ష్మి కూతురు వచ్చిన సందర్భంగా రకరకాల వంటలు చేయడానికి ఉపక్రమించింది. తల్లికి సహాయంగా వంటగదిలోకి వెళ్ళింది సంధ్య. వారికి దగ్గరలోనే రఘురాం కుర్చీ వేసుకుని కూర్చుని వారి ముచ్చట్లను వింటూ మధ్య మధ్యలో మాట కలుపుతున్నాడు. ఆ రోజు సంధ్యకి భోజనంలో లభించింది రుచికరమైన తల్లి చేతి వంటే కాదు, తల్లిదండ్రుల ప్రేమాభిమానాలు కూడా. చాలా రోజుల తర్వాత ముగ్గురు తృప్తిగా భోజనం ముగించారు. భార్య అందించిన తాంబూలం వేసుకుని రఘురాం వాలు కుర్చీలో సేద తీరాడు. ఇంతలో సంధ్య అక్కడికి వచ్చింది. తండ్రి ఒళ్ళో తల పెట్టుకుని ఆయననే తదేకంగా చూస్తుంది.
సంధ్య, సాయంత్రమే వెళ్ళిపోవాలా? ఓ 2 రోజులు ఉండకూడదు అన్నాడు రఘురాం. లేదు నాన్న, మా వాళ్ళకి వచ్చేస్తానని మాటిచ్చాను. మళ్ళీ నేను మిమ్మల్ని చూడటానికి రావాలంటే నా మాట నిలబెట్టుకోవాలి సమాధానం ఇచ్చింది సంధ్య. రఘురాం అలా వాలు కుర్చీలోనే నిద్రలోకి జారుకున్నాడు. సంధ్య రాక మనసుకి ఎంతో ప్రశాంతతనిచ్చేసరికి ఒళ్ళు తెలియకుండా నిద్రపోయాడు. పొద్దుపోయాక గానీ తెలివి రాలేదు. అది సంధ్య నిద్రలేపితే. ఒంటి మీద తెలివి లేకుండా నిద్రపోయినందుకు రఘురాం చిన్నగా సిగ్గుపడ్డాడు. నానా, నేను బయలుదేరుతున్నాను. ఓలా క్యాబ్ బుక్ చేశాను, మరికొద్దిసేపట్లో వస్తుంది. ఇంతలో కనకమహాలక్ష్మి ఓ పళ్ళెంలో పట్టుచీర, రవిక, పసుపు కుంకుమలతో పాటు తాంబూలం తీసుకొచ్చి సంధ్యకిచ్చింది. అవి తీసుకుంటూ సంధ్య తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించింది. మనస్ఫూర్తిగా వాళ్ళు కూతుర్ని దీవించారు. క్యాబ్ రావడంతో సంధ్య తిరుగు ప్రయాణమైంది. తాను వెళ్లిపోతున్నందుకు తల్లిదండ్రులిద్దరూ బాధకి లోనవుతున్నారని వారిని చూసి గ్రహించింది. మళ్లీ వస్తానని నచ్చజెప్పి వారి బాధని దూరం చేసే ప్రయత్నం చేసింది. సంధ్య క్యాబ్ బ్యాక్ డోర్ తీసి సర్దుకొని కూర్చుని లోపల నుండి తల్లిదండ్రులకేసి చెయ్యి ఊపింది. రఘురాంకి అప్పటికప్పుడు గౌరికి ఫోన్ చేసి తన సంతోషాన్ని పంచుకోవాలనిపించింది. వెంటనే చేతిలోని మొబైల్ తీసి ఫోన్ చేశాడు. మెల్లగా కారు ముందుకు కదిలింది. రఘురాం ఓ చేత్తో ఫోన్ చెవి దగ్గర పట్టుకుని మరో చేత్తో కూతురికి వీడ్కోలు పలుకుతున్నాడు. సంధ్య చేతిలోని ఫోన్ స్క్రీన్ మీద గురు బ్రహ్మ అన్న పేరుతో ఇన్కమింగ్ కాల్ వచ్చేసరికి చిన్నగా నవ్వుకుంది. సోమవారం ఉదయం పనివారం మొదటి రోజు కావడంతో పోలీస్ స్టేషన్ వద్ద జనం తాకిడి ఎక్కువగా ఉంది. గౌరీ ఆ రోజు చాలా టెన్షన్లో పోలీస్ స్టేషన్లో అడుగుపెట్టింది. ఆమె కళ్ళు అక్కడ మొట్టమొదటిగా వెతికింది వరండాలో ఉన్న బెంచీని. ఖాళీ బెంచి దర్శనమిచ్చేసరికి ఒక్కసారిగా ఊపిరి తీసుకుంది. చాలా రిలీఫ్గా అనిపించింది. వెంటనే ఆమె మొహంలో చిన్న ఆనందం తొంగి చూసింది. మాస్టర్ సమస్యని పరిష్కరించానన్న తృప్తి ఆమెలో నెలకొంది. అంతే, గౌరికి ఆ రోజు కనక మహాలక్ష్మితో సీరియస్గా డిస్కస్ చేసిన మ్యాటర్ అనుకోకుండా గుర్తుకొచ్చింది. ఆయన కంప్లైంట్ ఇవ్వడానికి మీ స్టేషన్కి ఇంకా వస్తున్నారన్నమాట, మెల్లగా అంది కనక మహాలక్ష్మి. అంటే మీకంతా తెలుసన్నమాట అంది గౌరీ. కాస్త ఆగి మళ్ళీ మాస్టర్ పరిస్థితి చూస్తే చాలా జాలేస్తుంది అంది గౌరీ. కన్న కూతురు అత్తారింటి వేధింపులకు గురై చివరికి వారి చేతిలో ప్రాణం పోగొట్టుకుంది. ప్రస్తుతం భర్తతో సహా అత్తింటి వారు మొత్తం జైలు శిక్ష అనుభవిస్తున్నారు. అంతకన్నా ఎక్కువ శిక్ష మేము అనుభవిస్తున్నాం. అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు అనంతలోకాలకు వెళ్ళిపోయిందన్న నిజం ఆయన జీర్ణించుకోలేకపోయారు. మానసిక ఒత్తిడికిలోనే ఇంకా కూతురు బ్రతికే ఉందని, అత్తారింట్లో కష్టాలు అనుభవిస్తుందని, ఆమెని అత్తింటి చెర నుండి విముక్తి కల్పించాలనే భ్రమలో పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. మతిస్థిమితం ఉండట్లే. అయితే ఒక్క కూతురు విషయంలో తప్ప మిగతా విషయాల్లో మామూలుగానే ప్రవర్తిస్తారు.
ఊర్లో ఒకిద్దరికి డాక్టర్లకు చూపించినా ఫలితం శూన్యం. ఏనాడో నేను చేసుకున్న పాపం. ఒకవైపు కన్న కూతురు పోయి మరోవైపు భర్తని ఈ స్థితిలో చూస్తూ అంటూ కన్నీళ్లు పెట్టుకుంది కనక మహాలక్ష్మి. గౌరీ ఇది విని చెలించిపోయింది. ఉబికి వస్తున్న కన్నీటి బొట్లకి ఆమె ధరించిన కాకి బట్టలు అడ్డు తగిలాయి. లేదమ్మా, సంధ్యను తీసుకురాలేకపోయినా మాస్టర్ని మామూలు మనిషిని చేసే బాధ్యత నాది. స్టేట్లోనే the best సైకియాట్రిస్ట్ని సంప్రదిస్తా. ఈ సమస్యకి పరిష్కారం దొరక్కపోదు. నన్ను క్షమించండి అంటూ హామీ ఇచ్చి ఆమెను ఊరడించింది గౌరీ. గుడ్ మార్నింగ్ మేడం అంటూ మురళి సెల్యూట్ చేసేసరికి ఆలోచనల నుండి ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది గౌరీ. మాస్టర్ మామూలు మనిషి కావడానికి సైకియాట్రిస్ట్ చెప్పిన ప్రకారం చేయడంలో తన పాత్రే కాక కనక మహాలక్ష్మి సహకారం కూడా చాలా ఉందని మనసులో అనుకుంది. అంతలోనే మురళి పలకరింపు గుర్తుకొచ్చి గుడ్ మార్నింగ్ అంటూ మురళిని తిరిగి విష్ చేసింది గౌరీ. ఎస్, ఇవాళ నిజంగా తన జీవితంలో శుభోదయమే అని మనసులో సంతోషంగా అనుకుంది గౌరీ. ఇదండి కారంపూడి వెంకట రామదాస్ గారు రాసిన గురు బ్రహ్మ కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.